నమస్తే, welcome to N S T V news. ముందుగా ముఖ్యాంశాలు.
ముప్కాల్ మండల కేంద్రంలోని మణికంఠ ఫంక్షన్ హాల్లో బుధవారం ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ, నాయకుడు సంతోష్ ఇటీవల పదే పదే తన పేరుపై అవినీతి ఆరోపణలు ఉన్నాయంటూ సోషల్ మీడియాలో పుకార్లు చేస్తున్నాడని, ప్రతి విషయం గురించి తాను మాట్లాడడానికి సిద్ధంగా ఉన్నానని, గ్రామ పంచాయతీ వద్ద గురువారం ఉదయం పది గంటలకు చర్చకు తాను సిద్ధమని, నాయకుడు సంతోష్ సిద్ధమైతే చర్చకు రావాలని పిలుపునిచ్చారు.
నాయకుడు సంతోష్ అనే వ్యక్తి నాపై సోషల్ మీడియాలో దుష్ప్రచారంగా ఈ మధ్యన కొన్ని రోజుల నుంచి గత కొన్ని రోజులుగా దుష్ప్రచారం చేస్తున్నాడు. ఏదైతే నువ్వు నా మీద ఇందిరమ్మ ప్లాట్లలో గుడికి బడికి కేటాయించిన ప్లాట్లు ఎవరికైతే నేను అమ్ముకున్నా అని చెప్పేసి అన్నావో, రేపు ఉదయం పది గంటలకు గ్రామ పంచాయతీ దగ్గర మేము ఉంటాము. గ్రామ పంచాయతీ దగ్గర ఉంటాం. నువ్వు గ్రామ పంచాయతీ దగ్గరికి వచ్చి నా మీద ఏవైతే నువ్వు ఆరోపణలు చేస్తున్నావో అన్ని నిరూపించు. నేను ఎక్కడైతే ఇందిరమ్మ ప్లాట్లలో గుడికి బడికి ఇచ్చిన భూములు అమ్ముకున్నది ఎక్కడైతే ఉన్నదో నువ్వు చూపించు. అనవసరంగా నువ్వు నిరాదరించుడు కాదు. రేపు రా, రేపు పది గంటలకు ఉంటాము. అదే కాకుండా నువ్వు నా మీద వేసిన గ్రామ పంచాయతీ భూమి ఏదైతే ఉందో, గ్రామ పంచాయతీకి సంబంధించిన భూమి ఎనభై గజాల భూమి ఎక్కడైతే అమ్ముకున్నా అంటున్నావో నువ్వు రా, రేపు గ్రామ పంచాయతీ అక్కడ ఉంటాం మేము. ఆ ఎనభై గజాల భూమి అనేది అక్కడనే ఉంటది. భూమి ఎక్కడికి జరిగిపోదానికి వెళ్ళి ఆ భూమి ఎవరికి అమ్మినాము, ఎక్కడుంది, ఆడ భూమిలో ఏమున్నది, ఆడ ఉందా గ్రామ పంచాయతీ పేరు మీద, ప్రజెంట్ గ్రామ పంచాయతీ పేరు మీద భూమి ఉందా లేదా, అవన్నీ కూడా నీకు ప్రతి ఒక్కటి నువ్వు రా. నువ్వు వస్తావు, నువ్వు వచ్చిన తర్వాత నీకు అన్ని చూపిస్తాను మీకు. నువ్వు అనవసరంగా నిందా పాలు చేసుకుంటా నువ్వు సోషల్ మీడియాలో వాట్సాప్ పెట్టుకుంటే ఇవన్నీ చేస్తున్నావు. మొన్న ఈ మధ్యనే కూడా బాల్కొండ బ్యాంకు నుంచి నా బాల్కొండ బ్యాంకు నుంచి గ్రామ పంచాయతీ అకౌంట్ నుంచి డబ్బులు ఇట్లా కట్టినా అని చెప్పేసి పెట్టినావు. అవన్నీ కూడా నీ దగ్గర ఏమన్నా ఉంటే తీసుకొని రా ఆధారాలు. రేపు ముప్కాల్ గ్రామ ప్రజలందరికీ కూడా నువ్వు ఇన్ని రోజుల సంది ఏమైతే చేస్తున్నావో ఈ గ్రామ పంచాయతీ విషయంలో ఇందిరమ్మ ప్లాట్ గురించే కానీ, ఇంకొకటి ఎనభై గజాల భూమి కానీ, నేను కారు లోన్ కట్టుకున్నది కానీ, నువ్వు ఎన్ని రకాలుగా నా మీద వాట్సాప్ పెట్టినావో అవన్నీ కూడా ప్రజలు గమనిస్తున్నారు. ఐదు సంవత్సరాల నువ్వెంత అభివృద్ధి చేసినావు, మీ మీ అమ్మ ఎంపీటీసీ ఉంది, నేను సర్పంచ్ ఉంది, అభివృద్ధి ఏం చేసినా ప్రజలందరికీ తెలుసు. నువ్వు నీ గురించి తెలుసు ప్రజలందరికీ, నా గురించి కూడా తెలుసు. ప్రతిరోజు ఏదో ఒక నువ్వు రకరకాలుగా పెడుతున్నావు. ఇల్లు ట్యాక్స్ ఎంత అని చెప్పేసి అంటున్నావు, ఇళ్ళ నంబర్ల గురించి పెడుతున్నావు. ఇవన్నీ చర్చిద్దాం, ప్రతి ఒక్కరు చర్చిద్దాం. గ్రామ పంచాయతీకి మేము పది గంటలకు ఉంటాము. మొన్న కూడా నువ్వు పెట్టినావు అంబేద్కర్ గారికి రా అని చెప్పేసి అని. నీలాగా ప్రతిరోజు వాట్సాప్లలో సోషల్ మీడియాలో అదే పనిగా పిచ్చి పిచ్చి వేల పని వేలైతే కాదు మేము. నువ్వు రా, నువ్వు రేపు వస్తే ప్రజలకు, ముక్కల గ్రామ ప్రజలకు కానీ యువకులకు కూడా కానీ చెప్తున్నాను, దయచేసి ప్రతిరోజు కొన్ని రోజులుగా కొన్ని రోజులుగా మీరు సోషల్ మీడియాలో ఈ దుష్ప్రచారం చూస్తూనే ఉన్నారు.
సోషల్ మీడియా దుష్ప్రచారం మేము కూడా ప్రతిదానికి రియాక్ట్ కావాలా, ప్రతిరోజు కావాలంటే వాళ్ళకు మాకు తేడా ఏమి ఉండదు. ఇన్ని రోజులు కూడా మేము ఎందుకు అని ఇంకా ఇప్పుడు ఈ మధ్యన నాలుగైదు రోజుల నుంచి ఇంకా ఎక్కువ చేస్తున్నాం. ప్రతి అందరికి కూడా నేను ఏం చేసినా ఏం కథ ఎక్కడ అని చెప్పేసి అందరికీ ఊళ్ళో అందరికీ గుర్తే. నా మీద నేను తప్పుడు ఆరోపణలు నేను నేను తప్పని చేసి ఉంటే గ్రామ ప్రజలు ఎక్కడన్నా కానీ ఇదివరకు ఎప్పుడో నా గురించి చెడుగా సర్పంచ్ ఇట్లా చేసి అనే ఆధారాలు కూడా ప్రజలందరూ తెలిసి ఉంటాయి. దయచేసి నేను గ్రామ ప్రజలకు కానీ ముఖ్యంగా యువకు యువతకు యువత దయచేసి మీరందరూ కూడా రేపు గ్రామ పంచాయతీకి రండి పది గంటలకు. ఈ చెడు ప్రచారం గురించి ఆయన ఏం నిరూపిస్తే ఆధారాలు, నేను ఒకవేళ తప్పు చేసింది అనేది ఆధారాలతో ఉంటే నేను అక్కడనే కూడా దేనికైనా నేను సిద్ధంగా ఉంటాను. నేను తప్పు ఆయన నిరూపిస్తే ఆయన ఏ ఆధారాలు తీసుకున్నా రమ్మని చెప్పేసి అండి. నేను ఆధారాలు ఉంటే అదే ఈ ఇందిరమ్మ ప్లాట్ ఉంటుంది కదా, ఇందిరమ్మ ప్లాట్ దగ్గరికి వెళ్దాం, ఆ ప్లాట్ దగ్గరికి ఏ ప్లాట్ వస్తే మేమందాం, ఇవన్నీ ఉంటాం. ఏ ప్లాట్లు అమ్మినా ఎవరన్నా అమ్మినా ఎవరికి కొన్నారు, వారి దగ్గరకు పోయిన తర్వాత ఎవరున్నారు అవన్నీ కూడా మాట్లాడదాం. దయచేసి యువ యువకులకు ఒకటే చెప్తున్నది, రేపు పది గంటల కంపల్సరీ దయచేసి అందరు రండి. సోషల్ మీడియా చూసి ఎవరైతే యువకున్నారో అందరికి కూడా నేను వినియోగించుకుంటున్నా. దయచేసి ప్రతిరోజు వాళ్ళు వాట్సాప్ లో పెట్టుడు, వాట్సాప్ లో బదనం చేసుడు ఇవన్నీ కాదు. మీరందరూ కూడా గ్రామ ప్రజలు కూడా ఎవరైతే వాట్సాప్ లో చూస్తుంటారో గ్రామ ప్రజలు కూడా దయచేసి రండి. ఇలా ఏదో పార్టీని బదనం చేసుకున్నా కాంగ్రెస్ పార్టీ అంటావు, నువ్వు నువ్వు చేసిన బీజేపీ అవన్నీ ఉన్నాయి. ఎన్ని కార్యక్రమాలు నువ్వు ఎన్ని చేసినావో అవన్నీ కూడా మా దగ్గర ప్రతి ఒక్కటి ఉన్నాయి మా దగ్గర ఆధారం నీకు. నువ్వు రెచ్చిపోతున్నావు బాగా, రేపు వచ్చి నిరూపించు, మేము అక్కడ ఉంటాం. పది గంటలకు రా, పది గంటలకు వస్తే మేము అక్కడ ఉంటాం, మాట్లాడదాం. రేపు పది గంటలకు గ్రామ దగ్గర.